పది నిమిషాలలో పరలోక మర్మాలు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా నేను స్వాగతం పలుకుతున్నాను. రండి, మనమందరం కలిసి పరిశుద్ధ లేఖనాల్లో నుంచి ఒక క్రొత్తదైన సంగతిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము మనకందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఈరోజు మనం నేర్చుకోబోయే ఒక క్రొత్త అంశానికి మూల వాక్యంగా, పునాది వాక్యంగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి రెండవ రాజుల గ్రంథం ఇరవయవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుతున్నాను. దయచేసి బైబిళ్ళు మీ ముందు పెట్టుకొని జాగ్రత్తగా పరిశీలించాలని మిమ్మల్ని అందరినీ నేను మరి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. రెండవ రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా. చదువుబడిన లేఖన భాగంలో ఒక మాట మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ యెషయా ప్రవక్త మరి హిజ్కియా దగ్గరకు వచ్చి, రాజు దగ్గరకు వచ్చి ఏమని చెప్తున్నాడంటే, నీవు మరణమగుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా చెప్తున్నాడని చెప్పాడు. ఇక్కడ నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుము అని యెహోవా చెప్తున్నాడని యెషయా ప్రవక్త వచ్చి హిజ్కియాకి చెప్పడం జరిగింది. అయితే నీ ఇల్లు చక్కబెట్టుకొనుము అనే మాటకి చాలామంది బోధకులు, నేను కూడా చాలాసార్లు విన్నాను, వాళ్ళు బోధించే బోధ ఏంటంటే, ఇల్లు చక్కబెట్టుకోను అని అంటే దాదాపు చాలామంది మీ ఏరియాలో మీరు కూడా విని ఉంటారు. ఏమని బోధ చేస్తూ ఉన్నారంటే, హిజ్కియా జీవితంలో పాపం చేసు చోటు చేసుకుంది, అపరాధం చోటు చేసుకుంది, అతనిలో ఏదో లోపం ఉన్నది, పొరపాటు జరిగింది, కాబట్టి దాన్ని సరి చేసుకో, నీ ఇల్లు చక్కబెట్టుకో, అందుకే నీకు ఈ మరణం వచ్చింది, నీ ఇల్లు చక్కబెట్టుకో అని దేవుడు చెప్పాడని బోధ చేస్తూ ఉన్నారండి. అయితే ఇది ఎంతవరకు వాస్తవం? ఆ మాటకు నిజంగా అదే అర్థమా? మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఒక మాటను వ్యాఖ్యానం చెప్పాలి అని అంటే చాలా భయపడాలి. ఒక రకంగా నాకు తెలిసినంత మటుకు చాలా వణుకు భయం రావాలి. ఎందుకంటే నోటికి ఏదొస్తే అది ఎలా పడితే అలా, ఎలాంటి పరిశీలన లేకుండా, డీప్ స్టడీ ఏమీ లేకుండా, పరిశోధన లేకుండా నోటికొచ్చింది చెప్పేస్తే చాలా మూల్యం చెల్లించుకుంటాం. దాని ద్వారా క్రైస్తవ సంఘం, ఒక విశ్వాసి కూడా మరి రాంగ్ ట్రాక్లోకి వెళ్ళిపోయే ఉంది. క్రీస్తు మార్గాన్ని విడిచిపెట్టి తప్పు త్రోవలో ప్రయాణం చేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి వ్యాఖ్యానించే ముందు చాలా చెక్ చేసుకొని దాని మీద లోతైన పరిశోధన చేసి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నీ ఇల్లు చక్కబెట్టుకో అని అనగానే, ఇల్లు చక్కబెట్టుకో అంటారంటే చక్కగా లేదు, ఏదో లోపం ఉంది, ఏదో పాపం జరిగింది అని చెప్తున్నారు చాలామంది, బోధ చేస్తున్నారు.
అసలు మీకు ఇంకొక విషయం తెలుసా? ఇక్కడ ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పిన తర్వాత ఆయన ఏమని ప్రార్థన చేశాడో చూడండి అక్కడ. యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. జ్ఞాపకం చేసుకుంటే గతంలో నేను ఏంటో నీకు తెలుసు కదా ప్రభువా, నేను ఎటువంటి యథార్థ హృదయుడునో, నీ ఆజ్ఞలన్నీ ఎలా పాటించానో, యథార్థ హృదయ నీ దృష్టికి అనుకూలంగా సమస్తం చేశాను కదయ్యా. నేను ఒకటి రెండు కాదు, సమస్తము నీ దృష్టికి అనుకూలమైంది చేశా. నేను ఎంత యథార్థ హృదయంతో నడుచుకున్నానో నీకు తెలుసు కదయ్యా, ఒకసారి దయతో జ్ఞాపకం చేసుకో. అంటే గతంలో జరిగిన విషయం జ్ఞాపకం చేసుకో అనగానే వెంటనే ఏం జరిగింది? పదిహేను సంవత్సరాల ఆయుష్ను ఆయనకి ఇవ్వడం జరిగింది. ఇతను మార్చుకున్నది ఏం కనబట్టలేదు ఇక్కడ, ఇతను మారు మనసు పొందింది ఏం కనబట్టలేదు ఇక్కడ, ఇతను ఇల్లు చక్కబెట్టుకున్నది ఏం కనబట్టలేదు ఇక్కడ. గతం దేవునికి జ్ఞాపకం చేశాడంతే. నేను ఎంత హృదయం మంచి హృదయంతో నేను వెంబడించానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అనగానే పదిహేను సంవత్సరాల ఆయుష్ వచ్చేసింది. అంటే ఇతని జీవితంలో ఎలాంటి పాపం లేదు, చాలా భక్తిపరుడు అయినా, చాలా యథార్థ హృదయుడు ఆయన, దేవుని చిత్తానుసారమైన మనుషుడు ఆయన, సమస్తము ఆయన చిత్తానుసార అనుకూలంగా చేసిన వ్యక్తి ఆయన. ఈ సాక్ష్యం నువ్వు నేను చెప్పగలుగుతామా? దేవుణ్ణి నేనేంటో ఒకసారి చూడు ప్రభు అని అనగలుగుతావా? కానీ నాకు ధైర్యంగా ఆయన చెప్పగలిగాడు. ఎందుకంటే ఆయన జీవితం అలాగుంది, ఆయనకు తెలుసు. అతనికి ఆయుష్ వచ్చింది. చాలా మంది ఇతను చేసిన పొరపాటు ఏంటో కూడా చెప్పేస్తున్నారు. అసలు ఆ వ్యాఖ్యానమే ఒక తప్పుడు వ్యాఖ్యానం అయితే, ఆయన చేసిన పొరపాటు ఏంటంటే, ఆ బబులోను దేశం నుంచి వచ్చిన ఆ రాజు తరపున వచ్చినటువంటి వాళ్ళకందరికీ అక్కడ ఉన్నదంతా చూపించేశాడట. ఏది మరుగు చేయకుండా రాజ్యంలో ఉన్నదంతా చూపించేస్తే అప్పుడు యెషయా ప్రవక్త వచ్చేసి ఏం చూ ఏం అడిగారు, ఏం చూపించావు వాళ్ళకనంటే, ఇగో ఇదంతా మరుగు చేయకుండా చూపించేస్తానంటే రాబోయే కాలంలో ఇదంతా వాళ్ళు ఎత్తుకుని వెళ్ళిపోతారు, నీ పుత్ర సంతానాన్ని కూడా తెచ్చుకుని వెళ్ళి అక్కడ నపుంసకులుగా చేసేస్తారు అని చెప్పేశారు. అందుకే ఇగో ఇది ఇలా చెప్పాడు, ఇది ఆయన చేసిన పాపం అంటున్నారు. ఇంకొక విషయం వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే, అసలు ఆయుష్ ఈ రోగం వచ్చిన తర్వాత, మరణకరమైన రోగం, దేవుడు ఆయుష్ను పొడిగించిన తర్వాత, అతను బాగుపడిన తర్వాత జరిగిన సంఘటన అది. ఈ ఈ ఆయుష్ పెంచక ముందు రోగిగా ఉన్నప్పుడు జరిగిన విషయం కాదు అది. అదే వాళ్ళు అక్కడ అదే పరిశీలన లేకుండా బైబిల్ గ్రంథాన్ని బోధిస్తే అలాగే ఉంటుంది. దాని క్రిందకి మనం చదువుకుంటూ వెళ్తే అక్కడ చూడండి, అక్కడ క్రిందకి మనం చదువుకుంటూ వెళ్తే పద్ పన్నెండవ వచనంలో, ఏది రెండవ రాజుల గ్రంథం ఇరవై పన్నెండులో, ఆ కాలమందు బబులోను రాజు బలదాను కుమారుడైన బెరోదక్బలదాను హిజ్కియా రోగి ఉండిన సంగతి విని పత్రికలను కానుకలను అతని యొద్దకు పంపగా.
అతను రోగి అయి ఉన్నాడని తెలిసి పత్రికలు కానుకలు ఆ రాజుగారు పంపించాడు అన్నట్టుగా ఇక్కడ ఉంది. దాని తర్వాత మీరంతా కిందకి చదివితే అతను వెళ్ళి హిజ్కియా వెళ్ళి మొత్తాన్ని చూపించాడు, అదంతా జరుగుతుంది. అంటే వాళ్ళు రోగిగా ఉన్నప్పుడు పత్రికలు తీసుకొచ్చి కానుకలు తీసుకొచ్చి రాజుగారికి ఇచ్చారు అని ఇక్కడ ఉంది. కాబట్టి చాలా మంది బోధకులు ఏమనుకున్నారు అంటే రోగిగా ఉన్నప్పుడే ఆ రాజు వచ్చి ఆ పత్రికలు కానుకలు పంపిస్తే ఇదంతా చూపించాడు, ఇది చూసి దేవుడు నీ ఇల్లు చక్కబెట్టుకో అన్నాడని బోధ చేస్తా ఉన్నారు. కానీ నిజానికి రోగిగా ఉన్నప్పుడే అని ఇక్కడ ఉంది, కానీ రోగం కుదుట పడిన తర్వాత, బాగుపడిన తర్వాతే వీళ్ళు కానుకలు పట్టుకొని వచ్చారు. ఈ విషయం మరి మీకు ఎలా తెలుసండి, మీకు మీరు ఎలా చెప్తారని నన్ను అడగొచ్చు మీరు. ఇదే సందర్భం మరొక చోట కూడా వ్రాయబడి ఉంది, అక్కడ ఒకసారి మనం చదువుదాం. అక్కడ మనం తీసుకెళ్ళి ఒకసారి చదువుదాం. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో మొదటి నుంచి చూస్తే, ఆ దినములో హిజ్కియాకు మరణకరమైన రోగం కలగ్గా ఆమోజు కుమారుడైన యెషయా అతని ఎద్దుకు వచ్చి, నీవు మరణమవుతున్నావు, బ్రతుకో కనుక నీ ఇల్లు చక్కబెట్టుకున్నావు యెహోవా సెలవిచ్చును అని చెప్పగా, అప్పుడు ప్రార్థన చేస్తాడు. ఇదంతా జరిగిన తర్వాత ఇగో తొమ్మిదవ వచనం చూడండి. యూదారాజైన హిజ్కియా రోగి అయి ఆరోగ్యము పొందిన తరువాత అతడు రచించినది. చాలా క్లియర్ గా ఉంది చూడండి అక్కడ. అతను రోగి అయి ఆరోగ్యం పొందిన తర్వాత ఇది ఇదంతా రాశాడు. అంటే ఒక కొన్ని మాటలు ఆయన రాశాడు అనమాట. ఆయన రాసిన తర్వాత ఇరవై లాస్ట్ లో మనం ఆ ముప్పై తొమ్మిదో అధ్యాయంలోకి వస్తే, ఇప్పుడు ఆ కాలమందు బబులోను రాజును బలదాను కుమారుడైన మెరోదక్ బలదాను హిజ్కియా రోగి అయి బాగుపడిన సంగతి విని పత్రికలను కానుకలు అతని యొద్దకు పంపగా. ఇదన్నమాట అసలు సంగతి. అతను రోగి అయి బాగుపడ్డాడన్న సంగతి తెలుసుకున్న తర్వాత ఆ కానుకలు అవన్నీ పంపిస్తే, అందుకే అతను బాగుపడ్డాడు కాబట్టి వెళ్ళి సమస్తం అంతా చూపించాడనమాట తిరిగి. అంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం తెలుసుకోవాల్సిన సంగతి ఏంటంటే, ఈ రాజు పంపినటువంటి ఆ దూతలకి ఇదంతా తిరిగి చూపించింది బాగుపడిన తర్వాత, ఆయుష్ పొందుకున్న తర్వాత జరిగిన సంఘటన. కానీ అతను రోగి అయినప్పుడు ముందు ఎలాంటి పొరపాటు ఆయన చేయలేదు, ఎలాంటి తప్పు ఆయన చేయలేదు. దీనికి ఆయన ఆయన మాటలే సాక్ష్యం. దానికి దేవుడు వెంటనే అతనికి ఆయుష్ పెంచడం జరిగింది. మరి అలాంటప్పుడు ఇల్లు చక్కబెట్టుకోనుము అనగా అర్థం ఏమిటి? ఇల్లు చక్కబెట్టుకోవటం అంటే అర్థం ఏంటంటే మరణానికి సిద్ధపడటం. యెషయా ప్రవక్త వచ్చి నువ్వు మరణమైపోతావు, నువ్వు బతకవు కాబట్టి సిద్ధపడు, నువ్వు మరణానికి సిద్ధపడు, రెడీ అవు, ఎందుకంటే నువ్వు చచ్చిపోతావు, నువ్వు బతకవు. అంటే కన్ఫర్మేషన్ చేసుకో, సిద్ధపాటు చేసుకో. ఇక నువ్వు చచ్చిపోతావు కాబట్టి ఏదైనా చేయాల్సిన ఏమైనా ఉంటే చేసుకో, సిద్ధపడు. సిద్ధపడటం అన్నమాట, రెడీ అవటం అన్నమాట, రెడీనెస్.
ఇల్లు చక్కబెట్టుకోవటం అంటే మరణానికి సిద్ధపడటం. మీకు కావాలంటే కొన్ని సపోర్టివ్ రిఫరెన్సెస్ ని మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి చూద్దాం. రెండవ సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో చూస్తే మనం, అహీతోపేలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవుట చూచి గాడిదకు గంత కట్టి ఎక్కి తన ఊరనున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకొని ఉరిపోసుకొని చనిపోయాను. ఇక్కడ అహీతోపేలు అనే ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు. ఇతను యాక్చువల్గా అబ్షాలోముకి ఒక సలహా ఇచ్చాడు. దావీదును ఎలా చంపవచ్చో మంచి ఉపాయాన్ని ఇచ్చాడనమాట. అయితే వేరొక షూషై అనే వేరొకతను ఇచ్చిన ఆలోచనని అబ్షాలోము తీసుకున్నాడు, కానీ అహీతోపేలు ఇచ్చిన మంచి యుక్తమైన ఆలోచనని ఆయన తీసుకోలేదు. నేను చెప్పిన ఆలోచన ప్రకారం అబ్షాలోము నడుచుకోలేదని మనస్తాపానికి గురి అయి అతను తన ఇంటికెళ్ళి తన ఇల్లు చక్కబెట్టుకొని ఊరేసుకొని చచ్చిపోయాడు. ఏమంటే మరి ఇల్లు చక్కబెట్టుకోవటం అంటే తన జీవితాన్ని బాగు చేసుకున్నాడని అర్థం వస్తుందిగా మీరు అన్నట్టుగా. ఇప్పుడు కొంతమంది ఏమని బోధిస్తున్నారు? ఇల్లు చక్కబెట్టుకున్నారంటే నీలో పాపం ఉంది సరి చేసుకో అని అర్థం వచ్చేటట్టు బోధ చేస్తున్నారు కదా. మరి ఇతను ఇల్లు చక్కబెట్టుకున్నాడంటే సరి చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకెందుకు ఊరేసుకున్నాడు మరి? He has taken a strong decision to die. గట్టి నిర్ణయం తీసుకున్నాడు, సిద్ధపడ్డాడు, ఇక నేను చచ్చిపోవాల్సిందని తీర్మానం తీసుకున్నాడు. దాన్నే ఇల్లు చక్కబెట్టుకోవటం అంటారు అన్నమాట. ఇల్లు చక్కబెట్టుకుని ఊరేసుకున్నాడంటే నేను చచ్చిపోతానని సిద్ధపడిపోయి వెళ్ళి చనిపోయాడు అని అర్థం అన్నమాట. ఇంకా మనకు కొన్ని లేఖన భాగాల్లో నుంచి చూద్దాం. అపోస్తలుల కార్యముల గ్రంథం ఇరవైవ అధ్యాయములో ఇరవై రెండు నుంచి చదువుదాం, బాగుంటది. ఇదిగో నేనిప్పుడు ఆత్మయందు బంధింపబడిన వాడనై యెరూషలేమునకు వెళ్ళుచున్నాను. అక్కడ నాకు ఏమేమి సంభవించునో తెలియదు గాని బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణంలో నాకు సాక్ష్యం ఇచ్చున్నాడని తెలియను. యెరూషలేముకి వెళ్ళిపోతున్నాడు, ఆయన చంపేస్తారని అతనికి అర్థమైపోతుంది పరిశుద్ధాత్మ దేవుని ద్వారా. అతన్ని అక్కడికి వెళ్తే చంపేస్తారని తెలిసినా ఎందుకు వెళ్తున్నాడు అంటే సిద్ధపడ్డాడు ఇక దేవుని కోసం చచ్చిపోవటానికి సిద్ధ. ఇదే ఇల్లు చక్క పెట్టుకోవటం అంటే. ఇరవై ఐదో వచనం, ఇదిగో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు నేను మీ మధ్యన సంచరించుంటిని, మీలో ఎవరునూ ఇక మీదట నా ముఖము చూడరని నాకిప్పుడు తెలియను. ఇంకా మీరు నా ముఖం చూడరు, ఎందుకని? నేను అక్కడికి వెళ్తే నన్ను చంపేస్తారు. చంపేస్తారని తెలిసినా అక్కడ వాళ్ళు ఏడ్చినా వద్దని చెప్పినా అగబోనే ప్రవక్త ప్రవచించినా ఇదిగో ఈ రీతికి నేను కాళ్ళు చేతులు కట్టి చంపేస్తానని చెప్పినా కూడా ఆయన ఇల్లు చక్కబెట్టు సిద్ధపడిపోయే మరణానికి వెళ్ళిపోయాడు అనమాట. అది సిద్ధపడటం అంటే. యేసు ప్రభు వారు కూడా సిద్ధపడి మరణానికి వెళ్ళారు, మనకందరికి తెలిసిన సంగతే కదా. చూద్దాం అది కూడా ఒకసారి. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయంలో చూడండి, దయచేసి ముప్పై ఒకటో వచనాన్ని చూస్తే, అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడెదరు, ఎలయనగా గొర్రెల కాపరిని కొట్టుదురు, మందలోని గొర్రెలు చెదిరిపోవును. ముప్పై ఆరో వచనంలో అంతటి యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చున్న శిష్యులతో చెప్పి, ఇంకా ఆయన పేతురును జెబెదయి ఇద్దరు కుమారులు వెంట పెట్టుకుని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతులగుటకును మొదలు పెట్టెను. అప్పుడు యేసు మరణమగునంతగా నా ప్రాణం బహు దుఃఖంతో మునిగి ఉన్నది అని చెప్పి నలభై ఆరో వచనంలో చూస్తే, లెండి వెళ్ళుదము, ఇదిగో నన్ను అప్పగించువాడు సమీపంగా ఉన్నాడు. అంటే ఆ గెత్సెమనే తోటలో అంత భయంకరంగా దుఃఖముతో తెలుసా, మరణానికి సిద్ధపడ్డాడు. ఇంకా అప్పగింపబడటానికి చావుకు సిద్ధమైపోయి వధింపబడిన గొర్రె పిల్ల వలె చావుకు సిద్ధపడి ఇల్లు చక్కబెట్టుకొని ఆయన వెళ్ళి తనను తాను అప్పగించుకున్నాడు. ఇది ఇల్లు చక్కబెట్టుకోవటం అంటే. ఇల్లు చక్కబెట్టుకోవటం అంటే మరణానికి సిద్ధపడటం. యెషయా ప్రవక్త వచ్చి హిజ్కియాకి చెప్పింది అదే. దావీదు అన్న మాటను కూడా ఒకసారి మనం చూద్దాం. దావీదు కూడా మరణించేటప్పుడు ఏమన్నాడంటే, మొదటి రాజుల గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వచనంలో, దావీదునకు మరణకాలము సమీపింపగా అతడు తన కుమారుడైన సొలొమోనుకు ఈలాగు ఆజ్ఞ ఇచ్చెను. అతను చచ్చిపోతున్నాడు అని అతనికి అర్థమైపోయినప్పుడు అతను సొలొమోన్ని పిలిచి ఏం చెప్తున్నాడంటే, లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను, కాబట్టి నీవు ధైర్యం తెచ్చుకుని నిబ్బరం కలిగి, ఇదిగో బాబు నేను చచ్చిపోతున్నాను, లోకులందరూ పోవలసిన మార్గం అంటే మానవులందరూ మరణించిన ప్రతి ఒక్కళ్ళు చనిపోవాల్సిందే కదా, అంటే నేను ఇదిగో చావబోతున్నాను, చావుకు సిద్ధపడ్డానేకా, నేను చనిపోతానేకా, కాబట్టి నువ్వేం బాధపడొద్దు, ధైర్యంగా ఉండు అని అతనికి కొన్ని మాటలు చెప్తున్నాడు అనమాట. ఇగో దీన్నే ఇల్లు చక్కబెట్టుకోవటం, మరణానికి సిద్ధపడటం, సిద్ధపాటు కలిగి ఉండటం, రెడీ అవ్వటం. ఇగో దీన్నే అక్కడ హిజ్కియా విషయంలో కూడా చెప్పబడింది. అంతేగాని హిజ్కియా ఎలాంటి పాపం చేయలేదండి. దయచేసి అలాంటి దుర్బోధలు చేయొద్దు. అంత మంచివాణ్ణి మరి డిగ్రేడ్ చేయొద్దు, క్యారెక్టర్ అసాసినేట్ చేయొద్దు. అంత మంచిగా దేవుని కోసం యథార్థ హృదయంతో బ్రతికిన భక్తులను, రాజులను అవమానపరిచి బోధించడం అనేది చాలా ఘోరమైనటువంటి పాపం. తెలియకపోతే మనం నేర్చుకోవాలి తప్ప మన నోటికొచ్చింది చెప్పడానికి ఇదేమి లోకంలో ఉన్న గ్రంథం కాదు. పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత దేవుడు వ్రాయించిన గ్రంథం. కాబట్టి దేవుని బోధకు మరి ఒకసారి అప్పగింపబడిన సత్యమైన బోధకు విరుద్ధంగా బోధ చేసి దేవుని మరి ఉగ్రతకు గురి కావద్దు, దేవుని కోపాగ్నికి గురి కావద్దు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.